జమ్మూ కాశ్మీర్ పహల్గాం ఉగ్రదాడి తర్వాత ఢిల్లీపై టెర్రరిస్టుల ఫోకస్ పెట్టినట్టు తెలుస్తోంది. ఇంటెలిజెన్స్ వర్గాల హెచ్చరికలతో ఢిల్లీలో హై అలర్ట్ ప్రకటించారు. ఢిల్లీలో దాడులు జరిగే అవకాశం ఉందని టూరిస్టు ప్రాంతాలకు ఉగ్రముప్పు పొంచి ఉన్నట్టు ఇంటెలిజెన్స్ వర్గాలు స్పష్టం చేశాయి. ప్రజలంతా జాగ్రత్తగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశాయి. ఇంటెలిజెన్స్ హెచ్చరికలతో అలర్ట్ అయిన స్థానిక పోలీసులు ఢిల్లీలోని పర్యాటక ప్రాంతాల్లో సెక్యూరిటీ పెంచారు. ఎప్పటికప్పుడు ఇంటెలిజెన్స్ అధికారులతో టచ్లో ఉంటూ సమాచారాన్ని సేకరిస్తున్నారు. అనుమానిత ప్రాంతాలను జల్లెడ పడుతున్నారు ఢిల్లీ పోలీసులు. ఇక పహల్గాం ఉగ్రదాడి ఘటన ఇంకా మన కళ్ల ముందే కదలాడుతోంది. అమాయక పర్యాటకులను టెర్రరిస్టులు చుట్టుముట్టి విచక్షణారహితంగా కాల్చి చంపారు. ఈ ఘటనను యావత్ దేశం ఇంకా మర్చిపోలేదు. ఇంతలోనే మరోసారి దేశంలోని కొన్ని చోట్ల టెర్రరిస్టులు రెచ్చిపోయే అవకాశం ఉందని నిఘా వర్గాలు భావిస్తున్నాయి. దేశ రాజధాని ఢిల్లీని ఉగ్రవాదులు టార్గెట్ చేయవచ్చని హెచ్చరిస్తున్నాయి. దీంతో ఢిల్లీ హై అలర్ట్ ప్రకటించారు. నగరమంతటా పోలీసు భద్రతను పెంచారు. ముఖ్యంగా టూరిస్టు ప్రాంతాలలో సెక్యూరిటీని టైట్ చేశారు. సరిహద్దు చెక్పోస్టులపై దృష్టి సారించారు. తనిఖీలు, నిఘా ముమ్మరం చేశారు. మార్కెట్లు, రైల్వే స్టేషన్లు, ఎయిర్పోర్టు వంటి రద్దీ ప్రదేశాలలో సోదాలు చేస్తున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ లైవ్లో మరికొంత సమాచారం అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి. అంటే మొన్నటి వరకు అంటే స్టిల్ ఇప్పటి వరకు కూడా భారతదేశ సరిహద్దు ప్రాంతాల్లో హై అలర్ట్ జారీ చేశారు. ఇప్పుడు రీసెంట్గా ఢిల్లీ అంటున్నారు. అక్కడ అనుమానించడానికి గల ప్రధాన కారణం ఏంటి అసలు?
స్రవంతి, ఇంటెలిజెన్స్ వర్గాలు హెచ్చరికలు ఇప్పుడు మరోసారి దేశవ్యాప్తంగా కూడా కలకలం రేపుతున్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో కూడా ఏదైతే పెహల్గాం దాడికి ముందు కూడా ఇంటెలిజెన్స్ వర్గాలు ఇవే హెచ్చరికలు జారీ చేశాయి. హెచ్చరికలు జారీ చేసిన 2 రోజుల్లోనే పెహల్గాం దాడి జరిగింది, ఉగ్రదాడి జరిగింది. సో ఇప్పుడు కూడా ఇంటెలిజెన్స్ వర్గాలు మొత్తం నిఘా వ్యవస్థలు మొత్తం కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ప్రధానంగా ఢిల్లీని కేంద్రంగా ఈ హెచ్చరికలు ఉన్నాయని చెప్పొచ్చు. అయితే ఉగ్రదాడి ఢిల్లీలో కూడా జరగచ్చు, అదేవిధంగా టూరిస్టులని టార్గెట్ చేసుకుంటూ జరగవచ్చు అని చెప్పేసి కూడా హెచ్చరికలు జారీ చేసింది. అయితే ఒక్క ఢిల్లీకే కాదు, ఢిల్లీ ప్రధానంగా జరగవచ్చు అనేది ఒక ఇంటెలిజెన్స్ వర్గాలు చెబుతున్నది. దేశంలోని మిగతా ప్రాంతాల్లో కూడా కొన్ని చోట్ల, అంటే ముఖ్య నగరాలు, పట్టణాల్లో కూడా ఈ దాడులు జరిగే అవకాశం ఉందని గతంలోనే ఇంటెలిజెన్స్ వర్గాలు హెచ్చరికలు జారీ చేశాయి. దాని మీదనే ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికీ కూడా ఆ హెచ్చరికల నేపథ్యంలోనే అన్నీ కూడా కట్టుదిట్టమైన భద్రతా చర్యలను తీసుకోవడం జరిగింది. అయితే ఢిల్లీనే పర్టికులర్గా ఎందుకు చెప్పారు అంటే, ఎందుకంటే దేశ రాజధాని, ప్రధానంగా అక్కడ వివిఐపి అంటే ప్రధానితో పాటుగా ఉప ప్రధాని, రాష్ట్రపతులు, ఉపరాష్ట్రపతులతో పాటు కేంద్ర మంత్రులు, ఆయా రాష్ట్రాలకు సంబంధించిన ప్రధాన కార్యాలయాలు అన్నీ కూడా ఒకటే చోటు ఉంటాయి, దేశ రాజధాని. సో ఇవన్నీ కూడా ఒకే చోటు ఉంటాయి కాబట్టి ఉగ్రదాడికి ఇది చేయడం వల్ల మరింత సంచలనం కలగవచ్చు అనేది ఉగ్రవాదుల ఆలోచనగా ఉండొచ్చు. అయితే ఇంటెలిజెన్స్ వర్గాలు ఇచ్చిన నిఘా ఏవైతే హెచ్చరికల నేపథ్యంలో ఢిల్లీ పోలీసులు, అదేవిధంగా ఢిల్లీ ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా అప్రమత్తమయ్యాయి. అన్ని రైల్వే స్టేషన్స్, అదేవిధంగా మనకి మెట్రో రైల్వే స్టేషన్స్, బస్ స్టాండ్లు, ప్రజలు ఎక్కడైతే గుమిగూడి ఉంటారో ఆ ఏరియాలన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. బాంబ్ స్క్వాడ్తో అన్ని ప్రాంతాలు కూడా చెక్ చేస్తున్నారు. అనుమానితులు ఎవరైనా ఉంటే వారిని పిలిచి ప్రశ్నించడం కూడా జరుగుతుంది. గతంలో ఏవైతే అనుభవాలు ఉన్నాయో అనుభవాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని ఎలాంటి ప్రమాదము జరగకుండా, ఉగ్రదాడి ఎలాంటిది కూడా పొంచి ఉండకుండా ఉండేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా ఏదైతే పర్యాటక ప్రాంతాలు ఏవైతున్నాయో పర్యాటక ప్రాంతాల్లో నిఘాను ఎక్కువ చేయడం జరిగింది. పోలీసు బందోబస్తును, పోలీసు మోహరింపును కూడా ఎక్కువ చేయడం జరిగింది. అదేవిధంగా పర్యాటకులకు వచ్చేవాళ్ళు కావచ్చు, ఢిల్లీ వాసులు కావచ్చు, వాళ్ళు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన సమయం ఇది. ఎందుకంటే మనకి పహల్గాం ఉగ్రదాడి ఇంకా మరవలేకపోతున్నాము. దీనికి సంబంధించి పాకిస్తాన్తో యుద్ధానికి కూడా దేశం సై అన్న తరుణంలో ఇప్పుడు మరోసారి హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. సో ఈ హెచ్చరికలు పోలీసులు ఎంత సీరియస్గా తీసుకుంటారో సామాన్య ప్రజానీకము, పర్యాటకులు కూడా అంతే సీరియస్గా తీసుకోవాలి. ఖచ్చితంగా ఉగ్రదాడిని ఎదుర్కోవాలి. ప్రజలు ఒక చోట గుమిగూడడం వల్ల ఉగ్రవాదులకు అదే ఛాన్స్. ఎందుకంటే ఆ గుమి అక్కడ ఒక బాంబు వేయడమో లేకుంటే ఇంకేదో మానవ బాంబును పేల్చడం వల్ల అక్కడ చాలామంది చనిపోయే ప్రమాదం ఉంది. వాళ్ళకి కావాల్సింది అదే. సో అలా జరగకుండా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన బాధ్యత ప్రజల మీద కూడా ఉంది. పర్యాటకులు కూడా పర్యాటక ప్రాంతాలకు వెళ్లకుండా కొద్ది రోజులు ఆగితే మంచిది. అనవసరంగా ప్రాణాలు పోగొట్టుకోవడం వల్ల వచ్చేదేదీ లేదు. సో ఈ నేపథ్యంలో నిఘా వర్గాలు కూడా హెచ్చరికలను ఢిల్లీ ప్రభుత్వం కూడా సీరియస్గా తీసుకుంది, కేంద్ర ప్రభుత్వం కూడా సీరియస్గా తీసుకుంది. ఒక ఢిల్లీనే కాదు, ముంబై కూడా ఆ టెర్రరిస్టుల జాబితాలో ఉంది. సో అక్కడ కూడా హై అలర్ట్ చేశారు. ఎయిర్పోర్ట్లు, దేశంలో ఉన్న ప్రధాన ఎయిర్పోర్ట్లన్నీ కూడా హై అలర్ట్గానే ఉన్నాయి. ప్రతి ప్రయాణికుని కూడా చెక్ చేస్తున్నాయి. ఎప్పటికప్పుడు ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా వాళ్ళకి హెచ్చరికలు జారీ చేస్తున్నట్లుగానే వాళ్ళు కూడా తమ పని విధానాన్ని చూపిస్తున్నారు. సో మొత్తానికైతే దేశంలో మరోసారి ఉగ్రదాడి జరగవచ్చు, ఢిల్లీనే ప్రధాన కేంద్రంగా ఈ దాడులు ఉండబోతున్నాయని చెప్పేసి ఇంటెలిజెన్స్ వర్గాల హెచ్చరికల నేపథ్యంలో మొత్తం దేశవ్యాప్తంగా కూడా మరోసారి హై అలర్ట్ కొనసాగుతుంది.
ఓకే శ్రీనివాస్, అంటే ఈ విధంగా హై అలర్ట్ జారీ చేయడానికి గల ముఖ్య కారణం ఏంటి? అంటే పాకిస్తాన్ నుంచి కానివ్వండి లేదా ఉగ్రవాదుల నుంచి అంటే ఏదైనా మెయిల్స్ ఏమైనా వచ్చాయా భయపెట్టడానికి?
ఇది ఇంటెలిజెన్స్ వర్గాలకి వాళ్ళ అంతర్గత విషయం. వాళ్ళు హెచ్చరికలు జారీ చేసినప్పుడు ఆ హెచ్చరికలను పాటించాల్సిన బాధ్యత ఇటు భారత పౌరుడిగా మన మీద ఉంటుంది. అదేవిధంగా సెక్యూరిటీని అందించాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంటుంది. భద్రత కల్పించాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంటుంది. ప్రమాదం జరగకుండా చూడాల్సిన బాధ్యత కూడా వాళ్ళ మీదనే ఉంటుంది. సో ఇంటెలిజెన్స్ వర్గాలకి వివిధ రకాలుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. వాళ్ళకున్న సిబ్బంది వల్ల కావచ్చు, అక్కడున్న సామాన్య ప్రజానీకంతో వాళ్ళకున్న సంబంధం కావచ్చు, లేకుంటే ఇతర దేశాలకు వాళ్ళకున్న సంబంధ బాంధవ్యాలతోని ఈ సమాచారాన్ని సేకరిస్తుంటారు. వాళ్ళకి ఎలా వచ్చింది కాదు, వాళ్ళు అలర్ట్గా ఉన్నారా లేదా, ప్రజలను అలర్ట్గా చేశారా లేదా అనేది ముఖ్యం. సో ఇప్పుడు వాళ్ళు అలర్ట్గా చేశారు కాబట్టి మనం కూడా అలర్ట్గా ఉండడం మంచిది.
అయితే శ్రీనివాస్, ఇప్పుడు ఒకసారి మనం గమనించినట్టయితే ఇప్పుడు అమరావతిలో ప్రధాని మోదీ రాబోతున్నారు, ఇక్కడ మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళబోతున్నారు. సో ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్టయితే ప్రశాంతమైన వాతావరణమే కనిపిస్తోంది. బట్ మీరు ఇందాక చెప్పినట్టు ఒకసారి గమనించినట్టయితే మెయిన్ పర్యాటక ప్రదేశాలన్నీ చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. మన పర్యాటకులు వెళ్ళకపోవడమే మంచిదని మీరు చెబుతున్నారు. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే ప్రశాంత వాతావరణమే కనిపిస్తోంది. మరి ఇక్కడ ఏ విధంగా ఉన్నాయి పరిస్థితులు?
స్రవంతి, మనము దేశం మొత్తానికి హై అలర్ట్ ప్రకటించడం జరిగింది పెహల్గాం ఉగ్రదాడికి ముందు. సో ఇక్కడ మనకి ప్రశాంతంగా శాంతియుతంగా అన్ని శాంతి భద్రతలు అదుపులో ఉన్నప్పటికీ కూడా ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేం. ఎందుకంటే ఉగ్రవాదులు అనేది ఒక టైం చెప్పరు, వాళ్ళు అనుకున్న చేసి వెళ్ళిపోతారు. ఇక్కడ ప్రశాంతంగానే ఉంది కాబట్టి అంతా సవ్యంగా ఉంది అనుకోవడం కరెక్ట్ కాదు. ఎందుకంటే గతంలో మనం అనుభవాలు తెలుసు మనకి. గోకుల్ చాట్ల బాంబు పేలుళ్ళు తెలుసు, దిల్సుఖ్ నగర్లో జరిగిన బాంబు పేలుళ్ళు తెలుసు. అప్పుడు కూడా ప్రశాంతంగానే ఉంది, కానీ వాళ్ళు ఉగ్రవాదులు తమ పని తాము చేసుకుని పోయారు. కొన్ని పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోవడం జరిగింది. పదుల సంఖ్యలో తమ తమ అవయవాలు కోల్పోయి ఇప్పటికీ కూడా దిక్కుతోచని పరిస్థితిలో వాళ్ళు జీవిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో హై అలర్ట్ ప్రకటించినప్పుడు పోలీసులకి, భద్రతా సిబ్బందికి ఎంత బాధ్యత ఉంటుందో అంతే బాధ్యత సామాన్య ప్రజానీకానికి కూడా ఉంటుంది. సో ఇలాంటి తరుణంలో బయటికి వెళ్ళకపోవడం మంచిదనే సూచన. మరోవైపు చూసుకుంటే కనుక ప్రధాని పర్యటన అమరావతిలో జరుగుతుంది. 4 రోజుల ముందుగానే ఎన్ఎస్జీ దళాలు, కేంద్ర బలగాలు అక్కడ దిగాయి, ఎస్పీజీ దళాలు అక్కడే ఉన్నాయి. అదేవిధంగా రాష్ట్ర పోలీస్ యంత్రాంగం అంతా అమరావతి చుట్టే ఉంది. ఎందుకంటే ప్రధాని అక్కడ రాబోతున్నారు. ప్రధానికి సంబంధించి ఏ విధమైన భద్రతా లోపాలు ఉండకూడదు. ఎందుకంటే ప్రధానికే భద్రతా లోపాలు ఉంటే యావత్ దేశానికి కూడా భద్రతా లోపంగానే కనిపిస్తుంది. ప్రపంచాన్ని మనం ఏం సమాధానం చెప్పగలుగుతాం? సో అందుకోసమే అమరావతి చుట్టూ కూడా పూర్తి స్థాయిలో వేల సంఖ్యలో పోలీసులు మోహరించబడ్డాయి, ఎన్ఎస్జీ దళాలు ఉన్నాయి, ఎస్పీజీ దళాలు ఉన్నాయి. అదేవిధంగా ఎక్కడైతే ప్రోగ్రాం జరుగుతుందో ఆ ప్రోగ్రాం అంతా కూడా ఎన్ఎస్జీ దళాల చేతిలో ఉంది. ఎక్కడ కూడా ఏ విధమైన పేలులు జరగకుండా కావచ్చు, లేకుంటే అభద్రతాభావం లేకుండా పూర్తి స్థాయిలో అక్కడ ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. సో హై అలర్ట్ అంటే కేవలం భద్రతా దళాలకు ఇచ్చింది కాదు, అది ప్రజలకు కూడా ఇచ్చినట్లే. ప్రజలు కూడా ఇది తమకే హెచ్చరిక అని చెప్పి భావించి వాళ్ళు కూడా వాళ్ళ లిమిట్స్లో ఉంటే మంచిది అనేది మన సూచన. స్రవంతి.
Thank you Srinivas.